Hi friends, welcome back to my channel Maggie's Kitchen Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బోండా. ఈ రెసిపీ ఎంతో సాఫ్ట్గా అండ్ టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, ఎంతో రుచికరంగా కూడా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. తర్వాత half tablespoon baking soda, half tablespoon salt వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలపాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బోండాలు వేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉండలు లేకుండా సాఫ్ట్గా అయిపోయేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మళ్ళీ ఒకసారి చూడండి. ఇలా కలుపుకొని నైట్ నానబెట్టుకొని పెట్టి ఉంచాలి. మినిమం 6 అవర్స్ అలా పెట్టుకొని ఉంటే సరిపోతుంది. చూడండి, మార్నింగ్ వరకు ఇలా అయిపోయింది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ చట్నీ కోసం. వేగాయి కదా, చూడండి. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగనివ్వాలి.
తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని చట్నీ బౌల్లో వేసుకోవాలి. ఇంకా తాలింపు. ఓకే, చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత బోండాల కోసం కడాయి పెట్టుకొని బోండాలకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హాట్గా ఉండాలండి. పిండి తీసుకొని వేసేద్దాం ఇంకా ఆయిల్లో బోండాల్లాగా. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఆయిల్ వేడెక్కిందండి. నేను చూపించిన విధంగా వేయాలి బోండాలు. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఒకసారి కలుపుకుందాం. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఓకే, బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈరోజు చిట్కా, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ప్రతిరోజు రాత్రి భోజనం చేయకుండా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఈజీగా 1 మంత్లో 3 kgs వరకు తగ్గుతారు.